నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ బండి కువైట్ నుంచి ఒకసారి నాకు డబ్బులు పంపించిండు. నేను మొన్న ఢిల్లీ పోయినప్పుడు ఈ బండి నేను అక్కడ నుంచి డ్రైవర్లకు ఇచ్చి పంపించిన. నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ జగిత్యాల వచ్చిన. అయితే ఈ సార్కు నేను వచ్చినాక హైదరాబాద్ పంపిస్తాను. ఈయన మా మిత్రుడు. అయితే ఇతనిది ఒక డిజైర్ ఉంటే నా దగ్గరికి తీసుకొచ్చి పెట్టిండు. ఆ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈయన హైదరాబాద్ పోతుండు. ఈ బండి ఈయనకే ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపిద్దామని ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఈయనకి ఇచ్చేసిన. బండి తాళసే కూడా ఇచ్చిన. ఈయన ఇప్పుడు హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉంటారు. ఆ సార్ కువైట్లో ఉంటారు, కానీ వాళ్ళ ఇల్లు గచ్చిబౌలి. ఆ సారు బండి తీసుకుపోయి అక్కడ వాళ్ళ అపార్ట్మెంట్లో పెట్టేసి తాళసే వాచ్మెన్కి ఇచ్చేయమన్నాడు. అన్న వెళ్తుండు, ఈయనకి ఇచ్చి బండి పంపిస్తున్నా. ఈ sir 2017 model Maruti Swift Dzire ZDi AMT automatic diesel బండి, 59,000 తిరిగింది. దీన్ని నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తే 4,56,000 మంది చూసిర్రు. ఈ బండి చాలా కాల్స్ వచ్చినాయి. ఇది అమ్ముడు పోయిందని కూడా నేను వీడియో పెట్టిన. బై రోడ్డు వచ్చేటప్పుడు కూడా దీన్ని నేను వీడియో ఉండే. కంటైనర్, సారీ, అది టోచన్ డీజిల్ బండ్లు బంద్ ఉన్నప్పుడు టోచన్ త్రో కట్టుకొని సిటీ బయట దాకా తీసుకొచ్చిన వీడియో కూడా నేను చేసిన. ఈ బండి జగిత్యాలకు బై రోడే వచ్చింది సార్. నేను ఈ రోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ వచ్చిన, మళ్ళీ రేపు వెళ్తున్నా. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్కు ఈ అన్నయ్య తీసుకుపోయి కస్టమర్ వాళ్ళకి అప్పచెప్పేస్తాడు. ఈ బండికి సంబంధించిన కొంచెం పేమెంట్ డ్యూ ఉంది, అన్నయ్యకి ఇచ్చేయమని చెప్పిన అన్నయ్య తీసుకుంటాడు. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో 2017 model Maruti Swift Dzire ZDi automatic diesel బండి ఈ కస్టమర్కి 5,75,000కి ఇప్పించిన. నాకు 25,000 కమిషన్ ఇస్తా అన్నాడు. బై రోడ్ బండి రావడానికి 20,000 ఖర్చు అయితే అవి కూడా ఇస్తా అన్నాడు. ఇప్పుడు మనకు రావాల్సిన పేమెంట్ అక్కడ ఇచ్చేస్తే వీళ్ళు బండి అలా కన్వర్ట్ చేసి వీళ్ళు పైసలు దగ్గర పెట్టుకుంటారు. నేను రేపు ఉదయం పోయి డబ్బులు కలెక్ట్ చేసుకుంటా. నాకు రేపు సాయంత్రం ఢిల్లీ ఫ్లైట్ ఉంది. మళ్ళీ నేను 12th రోజు ఢిల్లీ నుంచి రిటర్న్ అయితే సార్. రెండు ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి. ఆ రాంగ్ ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగ్ ఎక్కించుకొని వస్తా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నన్ను నమ్మి కువైట్ నుంచి మొత్తం 3 లక్షల రూపాయలు ఆన్లైన్ చేసిండు. బండి ఇంటికి వచ్చినాక మిగతా ఇస్తా అంటే నో ప్రాబ్లం సార్ అని నేను ఆ బండి ఓనర్కి అక్కడ రిక్వెస్ట్ చేస్తే తీసుకపోబాయి అన్నాడు. నేను తీసుకొచ్చిన. ఇప్పుడు వాళ్ళకు బండి అప్పచెప్పి మిగతా బ్యాలెన్స్ నేను తీసుకొని మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఎవరైతే దగ్గర నేను బండి కొన్నానో ఆయనకు అప్పచెప్తా. ఈ బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తున్నా, రెండు కీస్ ఇచ్చేస్తున్నా. బండికి సంబంధించిన ఎలాంటి పేపర్స్ నా దగ్గర డ్యూ లేవు. అతనికి మొత్తం డాక్యుమెంట్స్ అన్ని సార్కు ఈయనకు అప్పచెప్తే ఆయన అక్కడ వాళ్ళ వాచ్మెన్కి ఇచ్చేస్తాడు. రేపు పొద్దున వాళ్ళు ఏదైనా పేపర్ మిస్ అయిందని నాకు అడిగినా నాకు ఎలాంటి సంబంధం ఉండదు. నేను ఇవ్వాల్సింది కేవలం ఎన్ఓసి మాత్రమే. అది సార్ నాకు ఐడి, ఆయన ఇండియాకి వచ్చినాక ఐడి ఇస్తా అన్నాడు. ఎందుకంటే ఓటీపీ వస్తుంది, ఢిల్లీ నెంబర్ ఇది, ఢిల్లీ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పాలి కాబట్టి వాళ్ళు ఇండియాకి వచ్చినాక ఎన్ఓసి అప్లై చేయమన్నారు. వాళ్ళు ఇండియాకి నెక్స్ట్ మంత్ వస్తారు జనవరిలో. అప్పుడు నేను ఎన్ఓసి అప్లై చేసి వాళ్ళకి ఎన్ఓసి పేపర్లు కూడా ఇస్తాయి. ఈ బండి కువైట్ నుంచి నాకు డబ్బులు పంపించిండు సార్ది. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా నెంబర్ చెప్పిన. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్ నన్ను నమ్మి డబ్బులు పంపించినందుకు thank you sir. నేను కూడా మంచి బండి మీకు ఇచ్చిన. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే టైం పాస్ కాల్స్ చేయకూడదు సార్, నేను చాలా బిజీ ఉంటా. మీ అందరికీ ఏమంటే ఈడు ఢిల్లీలో ఉట్టిగా తిరగడానికి అయినా అనుకుంటారు. నేను ఒకసారి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిందంటే మళ్ళీ ఇంటికి వచ్చాక మా ఫ్యామిలీ కూడా టైం దొరుకుతలేదు ఫోన్ చేయడానికి. అన్ని కాల్స్ వస్తున్నాయి. ఇక గిన్నీస్ బుక్ రికార్డ్ ఎవడన్నా చెక్ చేస్తే నా ఫోన్ నెంబర్ ఫస్ట్ వస్తుంది కావచ్చు. అన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి. రోజుకు 400-500 ఫోన్లు వస్తున్నాయి సార్. అందరికి సమాధానం కూల్గానే చెప్తున్నాయి. కొంతమంది ఒరిచేటోళ్ళు ఉంటారు, నేను ఆ లీడర్ నీ లీడర్ అని చెప్పి ఫోన్లు కూడా ఎత్తురు. అయినా నేను పట్టించుకుంటలేను, నా పని ఏదో నేను చేసుకుంటూ పోతున్నా. నన్ను నమ్మిన వాళ్ళకి మాత్రం మంచి మంచి బండ్లు తీసుకొచ్చిస్తున్నా.
మీకు ఒకవేళ నమ్మకం లేకపోతే డైరెక్ట్ జగిత్యాల వచ్చి మీరు ఇక్కడ క్యాష్ ఇవ్వండి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, ప్రాబ్లం లేదు. ఇది బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. కస్టమర్ కువైట్లో ఉంటాడు. 5,75,000కు ఢిల్లీలో 2017 model Maruti Swift DZIRE ZDi diesel బండి ఇప్పించిన సార్ వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. అన్న జాగ్రత్త, మళ్ళీ.
Okay.
Thank you.
Right అన్న.